ఓం నమో సాయినాథాయ నమః. మన చిలకలూరిపేట పట్టణంలోని నర్సరావుపేట రోడ్లో ఎన్టీఆర్ కాలనీకి ఉత్తరం వైపున ఉన్నటువంటి శ్రీ సాయినగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయినాథుని మందిరములో ఈ రేపు లేదు ఎల్లుండి అనగా బుధవారం నాడు శ్రీ షిరిడి సాయినాథుని యొక్క సప్తమ వార్షికోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ సప్తమ వార్షికోత్సవ సందర్భముగా చిలకలూరిపేట పట్టణ మరియు పరిసర ప్రాంత సాయి భక్తులందరూ విచ్చేసి స్వామివారికి వారి స్వహస్తములతో విభూతితో కూడినటువంటి అభిషేక కార్యక్రమం నిర్వహించుకోవాల్సిందిగా ద్వారకామాయి సద్గురు చారిటబుల్ ట్రస్ట్ తరఫున తెలియజేస్తున్నాము. మన బాబాగారి గుడిలో ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పదకొండున్నర గంటల వరకు కూడా సహస్ర కలశాలతో పళని సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆశీస్సులతో అక్కడి నుంచి తెచ్చినటువంటి విభూతిని నింపి సహస్ర కలశాలతో భక్తులు స్వయంగా వారి స్వహస్తాలతో స్వామివారికి విభూతితో కూడినటువంటి అభిషేకం చేయించుకోవాల్సిందిగాను, దరిమిలా పన్నెండున్నర నుంచి రెండున్నర వరకు సుమారుగా ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి భక్తులు హాజరై స్వామివారి యొక్క తీర్థప్రసాదములతో పాటుగా స్వామివారి యొక్క అన్నప్రసాదమును కూడా స్వీకరించవలసిందిగాను మరీ మరీ కోరుతున్నాము. స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావలసిందిగాను, స్వామివారి యొక్క ఆశీస్సులతో మీ అందరికీ కూడా ఆయురారోగ్యములు మరియు అష్టైశ్వర్యాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సద్గురు సాయినాథాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.